జమిలీ ఎన్నికలు జరిగినప్పుడల్లా ఇదే సమస్య వస్తుంది. పైగా ఓటర్లు చాలా నిజాయితీ పరులు, ప్రలోభాలకు లొంగినా అందరికీ న్యాయం చేద్దామనుకునే రకాలు. దాంతో ఒక ఓటు ఎంపీ, ఒక ఓటు ఎమ్మెల్యేకి అన్న నీతిని పాటించారు అని అంటున్నారు. దాంతో ఎవరి కొంప కొల్లేరవుతుందో అన్న టెన్షన్ ఎంపీ అభ్యర్థులకు పట్టుకుంది. విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థులు అందరికీ ఈ సమస్య ఉంది అని పోలింగ్ తర్వాత ఆయా పార్టీలు చేసుకున్న మదింపులో తెలిసినట్లుగా చెప్తున్నారు. రెబల్స్ ని సముదాయించిన చోట బయటకు నవ్వుతూ కనిపించినా చేయాల్సింది చాప కింద నీరుగా చేసుకుని పోయారని, దానివల్ల వారి అనుచరులు ప్రత్యర్థి పార్టీలకు ఓటు వేసి మమ అనిపించారని అంటున్నారు. ఈ దెబ్బతో కూడా విజయం ఎవరిని వరిస్తుందో తెలియని విధంగా ఉందట. క్రాస్ ఓటింగ్కి పెట్టింది పేరుగా ఉన్న శ్రీకాకుళం ఎంపీ సీటులో ఈసారి కూడా అలాగే జరిగింది అని అంటున్నారు. దాంతో బలయ్యేది ఎవరా అన్న దాని మీద రెండు ప్రధాన పార్టీలలో తర్కించుకుంటున్నారు. విజయనగరం ఎంపీ సీటు విషయంలో కూడా ఇలాగే జరిగింది అని అంటున్నారు. ఎంపీ అభ్యర్థుల సొంత ఊళ్లలో వారి మీద అభిమానంతో ప్రత్యర్థి పార్టీల నుంచి ఓట్లు బాగానే పడ్డాయని అంటున్నారు. దీంతో ఫలితం ఎక్కడ తేడా కొడుతుందో అర్థం కాని స్థితి ఉంది. విశాఖ ఎంపీ సీటు విషయంలోనూ క్రాస్ ఓటింగ్ ప్రభావం బాగా ఉంది అని అంటున్నారు. అది ఎవరికి శాపం, ఎవరికి వరం అన్నది ఇప్పట్లో తేలే లెక్క కాదని కౌంటింగ్లోనే చూడాలని అంటున్నారు. అనకాపల్లిలో ఒక అభ్యర్థి లక్ష మెజారిటీ అన్నారు, మరో అభ్యర్థి రెండు లక్షలు అన్నారు. కానీ క్రాస్ ఓటింగ్ భారీగా దెబ్బతీసింది అని అంటున్నారు. దాంతో ఒక ప్రధాన పార్టీలో పోలింగ్ ముగిసిన తొలి రోజు కనిపించిన ఉత్సాహం రెండవ రోజుకే మాయమైంది అంటున్నారు. ఇలా చూస్తే క్రాస్ ఓటింగ్ లీడ్లు ఎవరికి ఎర్త్ పెట్టనున్నాయన్నది ఈవీఎంలు విప్పితే కానీ తెలియదు అంటున్నారు.